రౌడీ షీటర్ ను అరెస్ట్ చేసిన లాలాగూడ పోలీసులు. దారి దోపిడీలకు పాల్పడటమే కాకుండా హత్యాయత్నాలకు కూడా పాల్పడుతున్నటువంటి ముఠాను అరెస్ట్ చేసిన లాలాగూడ పోలీసులు. ముఠా నాయకుడిగా రౌడీ షీటర్ను ఆసిఫ్ రెహమాన్ లాలాగూడ పోలీస్ స్టేషన్లోని east zone DCP Giridhar media సమావేశం ఏర్పాటు చేశారు. గత రాత్రి నార్త్ లాలాగూడలోని రౌడీ షీటర్ రెహమాన్ కృష్ణయ్యను కత్తితో దాడి చేసి పారిపోతూ మార్గమధ్యంలో మెట్టుగూడలోని ఒక వ్యక్తిని కొట్టి మొబైల్ ఫోన్ లాక్కొని పారిపోయాడు. కృష్ణయ్య ఫిర్యాదుతోటి లాలాగూడ పోలీసులు రెహమాన్, అతని స్నేహితులను మహమ్మద్ మహబూబ్ ఈ రోజు ఉదయం అన్ని అరెస్ట్ చేశారు. మొబైల్స్ దొంగిలించి జలసాలకు అలవాటు పడుతున్నటువంటి డిగ్రీ విద్యార్థులు మహమ్మద్ సోయల్, మహమ్మద్ మహబూబ్ కూడా అరెస్ట్ చేశారు. మొబైల్ దొంగిలించి జగదీష్ మార్కెట్లో అమ్ముతున్నటువంటి షాపు యజమాని మహమ్మద్ షకీల్ ఖాన్ ను కూడా అరెస్ట్ చేశారు. ముఠాలోని మైనర్ బాలుడు కూడా ఉన్నాడు. వీరందరినీ కోర్టుకు హాజరుపరిచి రిమాండ్కు తరలిస్తున్నట్లుగా డీసీపీ వివరాలు వెల్లడించారు.
అది ఒక కొరియర్ బాయ్ దగ్గరికి వెళ్ళి సెల్ ఫోన్ స్నాచింగ్ చేసుకొని అది వేరే రిసీవర్కి అమ్మింది కూడా ఒక కేసు. అది డిఫరెంట్. ప్రీవియస్గా ఇతను 2015లో వెపన్తో తిరుగుతున్నప్పుడు, అంటే కత్తి పెట్టుకొని తిరుగుతుంటే ఇండియన్ ఆర్మ్స్ యాక్ట్ కింద ఒక కేసు అయింది. తర్వాత 136/21లో అటెంప్ట్ మర్డర్ కేసు చేశాడు ఆయన లాలాగూడలో. అంటే ప్రీవియస్ హిస్టరీ చూడండి, మనకు తెలుస్తుంది. అందుకే సిమిలర్గా మళ్ళీ అటెంప్ట్ మర్డర్ చేయబడింది. తర్వాత 21లోనే ఎన్డీపీఎస్ యాక్ట్, అంటే గాంజాతో దొరికింది, అదొక కేసు ఉన్నది. తర్వాత సీసీఎల్ మీద కూడా కేసెస్ ఉన్నాయి చూడండి. అంటే ఎవరైతే ఈ రాబరీ కేసులో ఇన్వాల్వ్ అయిన సీసీఎల్ మీద 382 cell phone snatching case, అంటే స్నాచింగ్ కేసు ఉంది. ఇది మార్కెట్ పిఎస్లో. అంతేకాకుండా దొంగతనం కేసు ఉంది లాలాగూడ పిఎస్లో. సో సీసీఎల్ అని మనం అనుకుంటున్నాం కానీ, మైనర్ అనుకుంటున్నాం కానీ, మైనర్కి ఆల్రెడీ రెండు కేసుల్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నది. కాబట్టి ఇవన్నీ పెట్టి మనం చేస్తాం వర్క్. ఇవన్నీ ప్రీవియస్ కేసెస్.
ఎంత ఏజ్ నుంచి చేస్తుంటారు మైనర్?
ఇది లాలాగూడలో దొంగ మోటార్ బైక్ థెఫ్ట్ కేసు అట. ఇది వాడు 15-16 ఇయర్స్ నుండి స్టార్ట్ చేసిండు.
ఏజ్ నుంచి చేస్తుంటారు దొంగతనం?
అంటే 18 ఇయర్స్ వరకు ఉంది కదా టైం. 23 కేసులు ఇవి, ఫ్రెష్ కేసులు. ఇది ఇంకొకటి ఏంటంటే స్నాచింగ్ కేసులో మన కొరియర్ దగ్గర తీసిన దానిలో ఇంతకుముందు ప్రీవియస్ హిస్టరీ ఏం కనబడలేదు. ఎందుకంటే వీళ్ళిద్దరూ గవర్నమెంట్ కాలేజీలో చదువుకుంటున్నారు. సో ప్రీవియస్ హిస్టరీ లేదు స్టూడెంట్స్ వాళ్ళు.